మహానుభావుడు నక్వీ చేసిన యవ్వారం అయితే మరింత హైలైట్ అయింది. అది పాకిస్తాన్ను మరింత తిట్టుకునేలా చేసింది. కప్ వద్దని భారత్ చెప్పాక ఆ కప్ తీసుకుని హోటల్కు వెళ్ళిపోయాడు నక్వీ. కప్ ఎక్కడుందా అని చూస్తే ఆయన దగ్గరే ఉందని తెలిసి అందరూ షాక్ అయ్యారు. సోషల్ మీడియాలో ఫుల్ ట్రోలింగ్ నడిచాక మరుసటి రోజు ఆ కప్ తెచ్చి వెనక్కి ఇచ్చాడు నక్వీ. అప్పటికే చాలా డ్యామేజ్ అయిపోయింది పాక్ ఇమేజ్. ఇంత చీప్గా బిహేవ్ చేస్తారా అని అందరూ కామెంట్లు చేశారు. ఇంతటితో ఆగలేదు ఈ చెత్త ఎపిసోడ్. మరో రెండు రోజులకే ఉమెన్ క్రికెట్ వరల్డ్ కప్ నడుస్తోంది. పాక్ ఆక్రమిత కశ్మీర్కు చెందిన నటాలియా పర్వేజ్ పాకిస్తాన్ టీంలో ఉంది. పాకిస్తాన్ బంగ్లాదేశ్ మ్యాచ్ జరుగుతూ ఉండగా పాక్ మాజీ కెప్టెన్ సనా మీర్ కామెంటేటర్గా వ్యవహరించింది. నటాలియా పర్వేజ్ రాగానే ఆజాద్ కాశ్మీర్కు చెందిన నటాలియా పర్వేజ్ అంటూ కామెంట్ చేసింది. దీంతో అందరూ షాక్ అయ్యారు. తర్వాత నటాలియా అలాగే చెప్పుకుంటుందని, అందుకే తాను అన్నానంటూ వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. కానీ సోషల్ మీడియాలో ఇండియన్లంతా గట్టిగా అటాక్ చేశారు. ఆజాద్ కాశ్మీర్ అని ఎలా అంటారంటూ ఫైర్ అయ్యారు. ఇప్పటికీ పాక్ మాజీ కెప్టెన్ సనా మీర్పై యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఒకవైపు పాక్ ఆక్రమిత కశ్మీర్లో తమను భారత్లో కలిపేయాలని డిమాండ్ చేస్తుంటే ఆ ప్రాంతం పాక్ ఆక్రమించిందే అని ప్రపంచానికి తెలిసినా దానిని ఆజాద్ కాశ్మీర్ అని ఎలా పిలుస్తారని వారు ప్రశ్నిస్తున్నారు. ఇలా ఆట ఏదైనా, టోర్నమెంట్ ఏదైనా విద్వేషంతో విషం చిమ్మడానికే పాక్ ప్రయత్నిస్తోంది. operation sindhoor వల్ల అంత పెద్ద దెబ్బ తగిలినా ఇంకా అలా వ్యవహరిస్తుందేంటని అందరూ ఆశ్చర్యపోతున్నారు. అయితే పాక్ ఇక యుద్ధం చేసే సీన్ లేదు, ఉగ్రవాదులను భారత్లోకి పంపే సీన్ కూడా లేదని, అందుకే ఇలా ఆటల్లో కూడా విద్వేషం చూపిస్తూ శాడిస్టుల్లా వ్యవహరిస్తుందని విమర్శలు వస్తున్నాయి.